నిన్ను నువ్వు ఎంతకాలం మోసం చేసుకుంటావు మిత్రమా? పైకి అందరి ముందు నవ్వుతున్నావు, గెలుస్తున్నావు. కాని లోపల మాత్రం నన్ను ఎవరైనా తక్కువ చేస్తారేమో అని భయం నిన్ను ఒక్క క్షణం కూడా నిద్రపోనివ్వడం లేదు కదా? నువ్వు దేన్నైతే సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకుని కాపాడుకుంటున్నావో అది నిజానికి నిన్ను బంధించే అహంకారమని నీకు తెలుసా? అహంకారం నిన్ను ఒంటరిని చేస్తుంది, కాని ఆత్మగౌరవం నిన్ను అజేయుడిని చేస్తుంది. ఈ రెండింటి మధ్య ఉన్న ఆ సన్నని గీతను దాటడమే జీవితంలో అత్యంత కష్టమైన యుద్ధం. ఈ వీడియో నిడివి కొంచెం ఎక్కువే ఉండవచ్చు, ఎందుకంటే సంవత్సరాల తరబడి నువ్వు పెంచుకున్న ఈ అహం అనే ముసుగును తొలగించడానికి ఆతురత అనికిరాదు. శ్రద్ధగా విను. ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది నిన్ను నువ్వు కలుసుకునే సమయం. ఆ ఆందోళనను, ఆ భారాన్ని దించేసి నిజమైన స్వేచ్ఛను పొందే మార్గం. ఈ సమయం నీది, నీ ఆత్మ గౌరవానిది. ముసుగు తీసెయ్యడానికి సిద్ధంగా ఉన్నావా? అయితే లోపలికి వెళ్దాం రా.
మనం ఒక వింతైన లోకంలో బతుకుతున్నాం. ఇక్కడ మనం ఎలా ఉన్నాం అనేదానికంటే ఇతరులకు ఎలా కనిపిస్తున్నామనేదానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. నేను అందరికంటే గొప్పవాడిని కావాలి, నన్నందరూ పొగడాలి, నా మాట అందరూ వినాలి. ఈ తపననే మనం అహంకారమంటాం. ఈ అహంకారం ఒక మాయా ముసుగులాంటిది. ఇది మనకు తాత్కాలికంగా బలాన్నిస్తున్నట్లు కనిపిస్తుంది, కాని లోలోపల మనల్ని ఒంటరిని చేస్తుంది, మనశ్శాంతిని దూరం చేస్తుంది. అహంకారం ఎలా పుడుతుందో తెలుసా? అది అధికారం నుండి, ఆస్తి నుండి లేదా అందం నుండి పుట్టదు. అది నేనే చేస్తున్నాను అనే ఒక తప్పుడు ఆలోచన నుండి పుడుతుంది. మహాభారతంలో దుర్యోధనుడు అహంకారానికి నిలువెత్తు రూపం. అతని దగ్గర 11 అక్షౌహిణుల సైన్యముంది. భీష్మద్రోణుల వంటి వీరులు ఉన్నారు. కాని అతని దగ్గర లేనిది ఒక్కటే, అదే వినయం. ఆ అహంకారమే అతని కళ్లను కప్పేసింది. ఫలితంగా తన నాశనాన్ని తనే కొని తెచ్చుకున్నాడు. దుర్యోధనుడికి ఉన్నది అహంకారం, అర్జునుడికి ఉన్నది ఆత్మగౌరవం. అహంకారికి తనను అందరూ తలవంచి మొక్కాలనుంటుంది. కాని ఆత్మగౌరవం ఉన్నవాడు భగవంతుడి ముందు తలవంచడానికి సిద్ధంగా ఉంటాడు. కృష్ణుడు అర్జునుడితో అంటాడు, అర్జునా, నువ్వు నీ అహంకారాన్ని వదిలి నా శరణు వేడితేనే నీకు అసలైన జ్ఞానం లభిస్తుంది. ఎందుకంటే నిండిపోయిన పాత్రలో కొత్తగా ఏమీ పోయలేము. అహంకారంతో నిండిన మనస్సులోకి జ్ఞానం ప్రవేశించలేదు.
మనం కూడా జీవితంలో చాలాసార్లు నాకు అంతా తెలుసు, నేను చెప్పిందే కరెక్ట్ అని దుర్యోధనుడిలా ప్రవర్తిస్తుంటాం. ఆ ముసుగు మనల్ని ఎంతటి ప్రమాదంలోకి నడిపొందో, దాన్ని తొలగించుకోవడం ఎంత అవసరమో ఇప్పుడు తెలుసుకుందాం.
సైకాలజీ ప్రకారం అహంకారం అనేది నీవు సృష్టించుకున్న ఒక ఫాల్స్ ఇమేజ్. అంటే నువ్వు ఏంటో నీకు తెలియక లోకం నిన్ను ఎలా చూడాలని నువ్వు కోరుకుంటున్నావో ఆ రూపాన్ని నువ్వు నిజమని నమ్ముతావు. గీతలో కృష్ణుడు దీనిని అహంకార విమూఢాత్మ అంటాడు. అంటే అహంకారంతో బుద్ధిగడ్డి తిన్నవాడు అని అర్థం. వాడు తన శరీరమే తాను అని, తన హోదాయే తాను అని భ్రమపడతాడు. ఒక్కసారి ఆలోచించు. నీకున్న ఉద్యోగం రేపు పోవచ్చు. నీ అందం కాలంతో పాటు కరిగిపోవచ్చు. నీ అధికారం ఇంకొకరి చేతికి వెళ్ళవచ్చు. ఇవేవీ శాశ్వతం కానప్పుడు వీటిని చూసి గర్వపడడం ఎంతవరకు సమంజసం? అహంకారం ఎప్పుడూ ఇతరుల పోలిక మీద బతుకుతుంది. వాడికంటే నేను గొప్ప అనుకోవడంలోనే దానికి ఆనందం ఉంటుంది. కాని ఆత్మగౌరవం ఉన్నవాడు ఎవరితోనూ పోటీపడడు. తనను తాను మెరుగుపరుచుకోవడమే తన లక్ష్యంగా పెట్టుకుంటాడు. నువ్వు ఎవరో నీకు తెలియనప్పుడే నీకు అహంకారం వస్తుంది. నువ్వు ఎవరో నీకు తెలిసినప్పుడు నీకు ఆత్మగౌరవం వస్తుంది. అహంకారం నిన్ను ఇతరుల నుండి వేరుచేస్తే, ఆత్మగౌరవం నిన్ను అందరితో కలుపుతుంది. నీవు ధరించిన ఆ అబద్ధపు ముసుగును తీసేయడానికి సిద్ధంగా ఉన్నావా?
అహంకారం ఎందుకు పుడుతుందో, అది మనల్ని ఎలా మోసం చేస్తుందో కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో అద్భుతంగా వివరించాడు. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. దీని అర్థమేమిటో తెలుసా? ఈ ప్రపంచంలో పనులన్నీ ప్రకృతి యొక్క గుణాల చేత, అంటే సత్వ, రజ, తమ గుణాలు జరుగుతున్నాయి. కాని అహంకారంతో బుద్ధిమందగించిన మనిషి నేనే చేస్తున్నాను, నేనే కర్తను అని భ్రమపడతాడు. గాలి వీస్తోంది, నది ప్రవహిస్తోంది, సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఇవేవీ నీవల్ల జరగడం లేదు. ఆఖరికి నీ గుండె కొట్టుకోవడం కూడా నీ ప్రమేయం లేకుండానే జరుగుతోంది. మరలాంటప్పుడు నేను చేస్తున్నాను అనే గర్వం ఎందుకు? అహంకారి తనను తాను కేంద్రంగా చూసుకుంటాడు. కాని జ్ఞాని తనను తాను ఒక విశ్వ ప్రణాళికలో ఒక చిన్న భాగంగా చూసుకుంటాడు. నువ్వొక పనిలో విజయం సాధించినప్పుడు దానికి కారణం కేవలం నీ తెలివితేటలే కాదు. నీకు సహకరించిన వ్యక్తులు, నీకు దొరికిన అవకాశం, కాలం ఇవన్నీ కలిసి ఉన్నాయి. ఈ సత్యాన్ని మరిచిపోయి నేను అని విర్రవీగినప్పుడే మన పతనం మొదలవుతుంది. అహంకారం నిన్ను బంధిస్తుంది, వినయం నిన్ను స్వేచ్ఛగా మారుస్తుంది.
అహంకారానికి జ్ఞానానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఇదే.
అహంకారం ఒక నిండిపోయిన పాత్రలాంటిది. నాకు అంతా తెలుసు అని భ్రమపడే వ్యక్తి కొత్త విషయాన్ని నేర్చుకోలేడు. అందుకే అహంకారి ఎదుగుదల ఒకచోట ఆగిపోతుంది. కాని ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి ఒక పండ్ల చెట్టులాంటివాడు. జ్ఞానం పెరిగే కొద్దీ, అనుభవం పెరిగే కొద్దీ అతను మరింత వినమ్రంగా మారుతాడు. ఎందుకంటే తాను తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉందని అతనికి తెలుసు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు వినయం లేని జ్ఞానం వ్యర్థం. నువ్వు ఎంత ఎదిగినా నీ మూలాలను మర్చిపోకుండా ఉండటమే నిజమైన వ్యక్తిత్వం. అహంకారి తనను తాను అందరికంటే పైన ఉంచుకోవాలని చూస్తాడు. దానివల్ల అతనెప్పుడూ ఒంటరిగా మిగిలిపోతాడు. అదే ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి అందరిలో ఒకడిగా ఉంటూనే తన ప్రత్యేకతను చాటుకుంటాడు. గుర్తుంచుకో, సముద్రం అన్ని నదుల కంటే క్రింద ఉంటుంది కాబట్టే అన్ని నదులు వచ్చి అందులో కలుస్తాయి. నీ అహంకారాన్ని తగ్గించుకోవడం అంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం కాదు, ఇతరుల కంటే నువ్వు ఎక్కువ అనే భ్రమను వదిలేయడం. ఎప్పుడైతే నువ్వు ఈ అబద్ధపు కిరీటాన్ని తీసి పక్కన పెడతావో అప్పుడే నీవు నిజమైన జ్ఞానాన్ని స్వీకరించడానికి అర్హుడవవుతావు. నీ వ్యక్తిత్వమనేది నువ్వు వేసుకునే ముసుగులో లేదు, నీవు చూపే వినయంలో ఉంది.
అహంకారం ఎప్పుడూ ఇతరుల గుర్తింపు మీద ఆధారపడి బతుకుతుంది. లోకం నన్ను మెచ్చుకోవాలి, నేను గొప్ప అని అందరూ అనాలి అనే ఆకలి అహంకారానికి ఉంటుంది. అందుకే అహంకారి ఎప్పుడూ ఇతరుల అభిప్రాయాలకు బానిస. ఎవరైనా పొగిడితే ఆకాశానికి ఎగిరిపోతాడు, ఎవరైనా విమర్శిస్తే పాతాళానికి కుంగిపోతాడు. ఇది నిజమైన బలం కాదు, ఇది తీవ్రమైన బలహీనత. కాని ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి అలా ఉండడు. తన విలువ ఏమిటో అతనికి తెలుసు. లోకం పొగిడినా తిట్టినా అతని వ్యక్తిత్వంలో మార్పు రాదు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన స్థితప్రజ్ఞత అంటే ఇదే. నీ విలువను నువ్వు ఇతరుల చేతుల్లో పెట్టినప్పుడే నీ అహంకారం నిన్ను దెబ్బతీస్తుంది. అహంకారం అనేది ఒక అద్దంలాంటిది. అది ఇతరులు చూపించే రంగునే ప్రతిబింబిస్తుంది. కాని ఆత్మగౌరవం అనేది ఒక స్వయం ప్రకాశిత దీపంలాంటిది. నీ గర్వం నిన్ను అందరిమీద ఆధారపడేలా చేస్తుంది. కాని నీ ఆత్మగౌరవం నిన్ను స్వతంత్రుడిగా మారుస్తుంది. నువ్వు చేసే పనిని నువ్వు మెచ్చుకోగలిగితే ప్రపంచం మెచ్చుకోవాల్సిన అవసరం నీకు కలగదు. ఇతరుల చప్పట్ల కోసం పాకులాడటం మానేసి నీ అంతరాత్మ మెచ్చేలా బతకడమే నిజమైన వ్యక్తిత్వం. నీ విలువను డిసైడ్ చేసే అధికారం వేరే ఎవరికో ఎందుకిస్తున్నావు?
చాలామంది అనుకుంటారు, కోపం రావడం అంటే నేను పవర్ఫుల్ అని. కాని నిజానికి కోపమనేది అహంకారం పడిన గాయం నుండి వచ్చే కేక.
ఎప్పుడైనా గమనించారా? మనకు కోపం ఎప్పుడొస్తుంది? మనల్ని ఎవరైనా విమర్శించినప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు, లేదా మన మాటను ఎవరైనా కాదన్నప్పుడు. అంటే అక్కడ మన అహం దెబ్బతిన్నది. ఆ దెబ్బ తగిలినప్పుడు వచ్చే ఆక్రోశమే కోపం. కృష్ణుడు గీతలో అంటాడు, క్రోధాద్భవతి సమ్మోహః. కోపం వల్ల మోహం కలుగుతుంది, మోహం వల్ల బుద్ధి నశిస్తుంది. అహంకారి తన కోపాన్ని ఆయుధంగా వాడుతాడు, కాని ఆ ఆయుధం ఎదుటివారికంటే ముందు తననే గాయపరుస్తుంది. అహంకారం ఉన్నచోట శాంతి ఉండదు, శాంతి లేని చోట సుఖం ఉండదు. నువ్వు ఒక వాదనలో గెలవాలని చూస్తున్నావా, లేక ఒక బంధాన్ని నిలబెట్టుకోవాలని చూస్తున్నావా? ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి తనను తాను నిరూపించుకోవాలనే తొందర ఉండదు. ఎవరైనా తనను తక్కువ చేసినా తను ఏంటో తనకు తెలుసు కాబట్టి అతను నిశ్శబ్దంగా ఉండగలడు. అహంకారం నిన్ను అరిచేలా చేస్తుంది. ఆత్మగౌరవం నిన్ను మౌనంగా ఉండేలా చేస్తుంది. గెలవాల్సింది వాదనలో కాదు, నీ మనస్సు మీద. నీ కోపం నీ అహంకారానికి చిహ్నమా, లేక నీ బలహీనతకు నిదర్శనమా? ఒక్కసారి ఆలోచించు.
అహంకారం నిన్ను అందరి నుండి వేరు చేస్తుంది. నేను వేరు, వీళ్లంతా వేరు అని అనుకోవడమే అహంకారం యొక్క అసలైన లక్షణం. ఇది నిన్ను ఒక ద్వీపంలా మార్చేస్తుంది. కాని వాస్తవమేమిటో తెలుసా? మనం ఒకరితో ఒకరు విడదీయలేని విధంగా ముడిపడి ఉన్నాం. ఒక చెట్టు పెరగాలంటే సూర్యుడు, మట్టి, నీరు ఎలా అవసరమో, ఒక మనిషి ఎదగాలంటే సమాజం, కుటుంబం, ప్రకృతి అంతే అవసరం. కృష్ణ పరమాత్మ గీతలో సర్వభూతస్థితం యోమాం భజత్యేకత్వమాస్థితః అని అంటాడు. అంటే అన్ని జీవులలో ఉన్నది ఒకే పరమాత్మ అని తెలుసుకొని అందరినీ సమానంగా చూడటమే అసలైన జ్ఞానం. అహంకారికి కేవలం తన అవసరాలే కనిపిస్తాయి. కాని ఆత్మగౌరవం ఉన్నవాడికి అందరి క్షేమం కనిపిస్తుంది. అహంకారం నా కోసం అని ఆలోచిస్తే, ఆత్మగౌరవం నా బాధ్యత గురించి ఆలోచిస్తుంది. నీ గెలుపులో ఇతరుల సహాయం లేదని నువ్వు అనుకుంటున్నావా? ఆ భ్రమను వీడిచూడు. నువ్వీరోజు ఈ స్థితిలో ఉన్నావంటే నీ వెనుక కొన్ని వేల చేతుల కష్టముంది. ఆ కృతజ్ఞతాభావం ఉన్నచోట అహంకారం ఉండదు. అహంకారం నిన్ను ఒంటరిని చేస్తుంది. వినయం నిన్ను విశ్వంతో కలుపుతుంది. నువ్వొక విడిపోయిన ముక్కలా మిగిలిపోవాలనుకుంటున్నావా, లేక ఈ సృష్టిలో ఒక అద్భుతమైన భాగం కావాలనుకుంటున్నావా?
అహంకారం ఎప్పుడూ భయం మీద నిర్మించబడుతుంది. అవును, మీరు విన్నది నిజమే. అహంకారి పైన గంభీరంగా కనిపిస్తున్నా లోపల అత్యంత భయంతో ఉంటాడు.
ఎవరైనా నన్ను అవమానిస్తారేమో, నా అధికారం పోతుందేమో, నాకంటే వేరేవాడు గొప్పవాడైపోతాడేమో అనే ఆందోళన అతన్ని క్షణం కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు. తన అబద్ధపు గౌరవాన్ని కాపాడుకోడానికి అతను నిరంతరం యుద్ధం చేస్తూనే ఉండాలి. కృష్ణుడంటాడు, భయం ఎక్కడుంటుందో అక్కడ ధర్మం ఉండదు. అహంకారం నిన్ను రక్షించుకోడానికి గోడలు కట్టుకోమంటుంది. కాని ఆత్మగౌరవం నిన్ను స్వేచ్ఛగా ఉండమంటుంది. ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి ఏదీ కోల్పోతానేమో అనే భయం ఉండదు. ఎందుకంటే అతని విలువ బయట ఉన్న వస్తువుల మీదో హోదాల మీదో లేదు, అతని లోపల ఉన్న గుణాల మీద ఉంది. రాయిపై కూర్చున్న యోగికి సింహాసనం పోతుందనే భయం ఉండదు. అహంకారి తనను తానొక పంజరంలో బంధించుకుంటాడు. ఆ పంజరానికి నేను అని పేరు పెట్టుకుంటాడు. ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి ఆ పంజరాన్ని బద్దలు కొట్టి బయటకు వస్తాడు. నీవు ఇసుక మేడలను కాపాడుకుంటూ భయంతో బ్రతుకుతావా? లేక నీ ఆత్మశక్తిని నమ్ముకుని ధైర్యంగా నిలబడతావా? అహంకారం నిన్ను బలహీనపరుస్తుంది. ఆత్మగౌరవం నిన్ను అజేయుడిని చేస్తుంది. అహంకారం నుండి ఆత్మగౌరవం వైపు వెళ్లే ప్రయాణంలో మొదటి మెట్టు శరణాగతి. శరణాగతి అంటే ఎవరో బలవంతుడికి లొంగిపోవడం కాదు. నీ లోపల ఉన్న అనంతమైన శక్తికి నిన్ను నువ్వు అప్పగించుకోవడం. అర్జునులో తన అహంకారంతో నేను యుద్ధం చెయ్యను, నా చుట్టములను చంపను అని మొండికేసినప్పుడు అతను దుఃఖంలో మునిగిపోయాడు. కాని ఎప్పుడైతే అతను శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం, నేను నీ శిష్యుడిని, నన్ను నడిపించు అని కృష్ణుణ్ణి కోరాడో అప్పుడే అతనిలో ఆత్మగౌరవం మేల్కొంది. అహంకారం నాకు అంతా తెలుసు అని అంటుంది. కాని ఆత్మగౌరవం నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటుంది. నువ్వు నీ పరిమితులను ఒప్పుకున్నప్పుడే నువ్వు వాటిని దాటి వెళ్ళగలవు. అహంకారి తన తప్పులను ఒప్పుకోవడానికి ఇష్టపడడు, ఎందుకంటే అది తన ఇమేజ్ను దెబ్బతీస్తుందని భయం. కాని ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి తప్పును ఒప్పుకుంటాడు, దాని నుండి పాఠం నేర్చుకుంటాడు. అది అతడిని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. నువ్వు నిన్ను నువ్వు ఎంత తక్కువ చేసుకుంటే అంత గొప్పగా ఎదుగుతావు. విత్తనం మట్టిలో కలిసిపోయి తన రూపాన్ని కోల్పోయినప్పుడే కదా మహావృక్షం పుట్టేది. అలాగే నీ నేను అనే భ్రమను వదిలేసినప్పుడే నీలోని నిజమైన వ్యక్తిత్వం బయటకొస్తుంది. నీ అహంకారాన్ని బలి ఇవ్వడానికి నువ్వు సిద్ధమా? అప్పుడే నీవు ఆత్మగౌరవం అనే సింహాసనాన్ని అధిష్ఠించగలవు.
అహంకారమనేది ఒక బంగారు పంజరంలాంటిది. అది నీకు గొప్పగా అనిపించవచ్చు, నిన్ను ఇతరుల కంటే ప్రత్యేకంగా చూపిస్తున్నట్లు భ్రమ కలిగించవచ్చు. కాని నిజానికి అది నిన్ను బంధిస్తోంది. అహంకారికి తన గురించి తాను నిర్మించుకున్న అబద్ధపు ఇమేజ్ తప్ప చుట్టూ ఉన్న ప్రపంచం కనిపించదు. ఇతరుల బాధలు, వారి అవసరాలు, ఆఖరికి తన క్షేమం కూడా అతనికి అర్థం కాదు.
భగవద్గీతలోని 16వ అధ్యాయంలో కృష్ణుడు ఆసురీ సంపద గురించి చెబుతూ అహంకారాన్ని ప్రధానంగా పేర్కొన్నాడు. అహంకారి ఎప్పుడూ నేను ఇది సాధించాను, రేపు అది సాధిస్తాను, ఈ శత్రువును చంపాను, ఆ శత్రువును కూడా చంపుతాను అని తనలో తాను గర్వపడుతుంటాడు. కాని ఈ ఆలోచనలే అతడిని శాంతికి దూరం చేస్తాయి. నువ్వు నీ గురించి గొప్పగా ఊహించుకుంటున్న కొద్దీ నువ్వు వాస్తవానికి దూరమవుతావు. నిజమైన ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి పంజరాలు అవసరం లేదు. అతను ఆకాశమంత స్వేచ్ఛగా ఉంటాడు. తన్న తాను పొగుడుకోవాల్సిన అవసరం అతనికి ఉండదు. ఎందుకంటే అతని వ్యక్తిత్వమే మాట్లాడుతుంది. అహంకారం నిన్నొక చిన్న గదిలో బంధిస్తే, ఆత్మగౌరవం నిన్ను విశ్వవ్యాప్తం చేస్తుంది. నీవు అద్దంలో నీ నీడను చూసుకొని మురిసిపోతావా, లేక రెక్కలు విప్పి అనంతమైన అవకాశాల వైపు ఎగురుతావా? మనం చాలాసార్లు అహంకారాన్ని ఆత్మగౌరవం అని పొరబడతాం. ఈ రెండింటి మధ్య ఉన్న సన్నని గీతను ఎలా గుర్తించాలో తెలుసా? నీకు కలిగే నొప్పిని బట్టి. ఎవరైనా నిన్ను విమర్శించినప్పుడు నీకు రక్తం ఉడికిపోయి ప్రతీకారం తీర్చుకోవాలనిపిస్తే అది నీ అహంకారం. ఎవరైనా విమర్శించినప్పుడు ఆ విమర్శలో నిజముంటే మార్చుకుని, అబద్ధముంటే చిరునవ్వుతో వదిలేయగలిగితే అది నీ ఆత్మగౌరవం. తామరాకు నీటిలో ఉన్నా దానికి నీరు అంటబ. అలాగే ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి సమాజంలో ఉన్నా లోకమిచ్చే పొగడ్తలు లేదా తిట్లు అతనికంటవు. కృష్ణుడు గీతలో చెప్పిన నిర్మాణమోహ అంటే అభిమానం మోహం లేనివాడు అనే పదం దీనికే వర్తిస్తుంది. అహంకారికి గౌరవం అనేది బయట నుండి ఇతరులు ఇచ్చే భిక్ష. కాని ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి అది తన లోపల నుండి వచ్చే సహజసిద్ధమైన గుణం. అహంకారం గాజుపాత్రలాంటిది, చిన్న దెబ్బ తగిలినా పగిలిపోతుంది. ఆత్మగౌరవం వజ్రంలాంటిది, ఎన్ని దెబ్బలు తగిలినా చెక్కు చెదరదు. నీ వ్యక్తిత్వం గాజులా ఉందా, వజ్రంలా ఉందా? ఇతరులు నిన్ను తక్కువ చేసినప్పుడు నువ్వు కుంగిపోతున్నావంటే నీవింకా అహంకారపు నీడలోనే ఉన్నావని అర్థం. నీ విలువను ఇతరుల మాటలు తగ్గించలేవు అనే సత్యాన్ని తెలుసుకోవడమే నిజమైన వ్యక్తిత్వ నిర్మాణం. చాలామంది అనుకుంటారు, నేను ఎవ్వరికీ తలవంచను, వెనక్కి తగ్గను, ఇదే నా సెల్ఫ్ రెస్పెక్ట్ అని. కానీ నిజానికి అనవసరమైన చోట వెనక్కి తగ్గకపోవడం ఆత్మగౌరవం కాదు, అది మూర్ఖత్వంతో కూడిన అహంకారం. అహంకారికి నేను గెలవాలి అనేది ముఖ్యం. ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి పని జరగడం ముఖ్యం.
తల వంచడమంటే ఓడిపోవడం కాదు, గొడవను నివారించి నీ విలువైన సమయాన్ని ఆదా చేసుకోవడం. శ్రీకృష్ణుడు మహాభారతంలో రాయభారిగా వెళ్ళినప్పుడు దుర్యోధనుడి ముందు శాంతి కోసం చేయి చాపాడు. లోకం దృష్టిలో కృష్ణుడు దేవుడు, ఆయన తలవంచాల్సిన అవసరం లేదు. కాని ఒక యుద్ధాన్ని ఆపడం కోసం ఆయన తన స్థాయిని లెక్కచేయకుండా వెళ్ళాడు. అది ఆయన బలహీనత కాదు, ఆయన గొప్పతనం. అహంకారం నిన్ను రాయిలా గట్టిగా మారుస్తుంది. రాయి విరిగిపోతుందిగాని వంగదు. ఆత్మగౌరవం నిన్ను నీరులా మారుస్తుంది. నీరు వంగుతుందిగాని దానికి తిరుగులేదు. నీవు వెనక్కి తగ్గడం వల్ల ఒక బంధం నిలబడితే లేదా ఒక పెద్ద లక్ష్యం నెరవేరితే అది నీ ఆత్మగౌరవాన్ని పెంచుతుంది తప్ప తగ్గించదు. అహంకారం తన ఉనికి కోసం పోరాడుతుంది. ఆత్మగౌరవం తన లక్ష్యం కోసం పనిచేస్తుంది. ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు ఎక్కడ నెగ్గాలో తెలిసినవాడికంటే గొప్పవాడు. నీవు నీ అహంకారం కోసం శాంతిని వదులుకుంటావా, లేక శాంతి కోసం అహాన్ని వదులుకుంటావా?
అహంకారం ఎప్పుడూ గతం మీద బతుకుతుంది. నేను ఆ రోజు అలా చేశాను, నేను పలానా గొప్ప పని సాధించాను అని పాత విజయాలను నెమరు వేసుకుంటూ వర్తమానాన్ని మరచిపోవడమే అహంకారి లక్షణం. గతం ఒక కిరీటంలాంటిది. దాన్నెప్పుడూ తలమీద పెట్టుకుని తిరిగితే నీ మెడ నొప్పి పుడుతుంది. కాని ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి గతం ఒక పాఠం మాత్రమే. అతను తన విజయాలను చూసి గర్వపడడు, తన అపజయాలను చూసి కుంగిపోడు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు కర్మ చెయ్యడం నీ బాధ్యత. కాని ఆ కర్మ నీ అహంకారానికి ఆహారం కాకూడదు. నువ్వొక గొప్ప కార్యం సాధించినప్పుడు నేను చేశాను అనే భావం కంటే నా ద్వారా ఈ మంచి పని జరిగింది అనే కృతజ్ఞత నీలో ఉంటే అది ఆత్మగౌరవం. అహంకారం నిన్ను పాత విజయాల దగ్గరే ఆపేస్తుంది. కాని వినయం నిన్ను కొత్త శిఖరాల వైపు నడిపిస్తుంది. నిన్నటి నీ నీడలో నువ్వు ఎంతకాలం దాక్కుంటావు? నిజమైన వ్యక్తిత్వమంటే గతాన్ని మోయడం కాదు. ఈ క్షణంలో నువ్వు ఎంత విలువైన మనిషిగా ఉన్నావనేది ముఖ్యం. అహంకారి పాత డైరీలను తిరగేస్తుంటాడు. ఆత్మగౌరవం ఉన్నవాడు కొత్త చరిత్రను రాస్తుంటాడు. నీవు నిన్నటి నీడవా లేక నేటి వెలుగువా? నీ అహంకారం నీ ప్రయాణానికి బ్రేక్ కాకూడదు.
అహంకారానికి సేవ అంటే భయం. ఎందుకంటే సేవ చెయ్యాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. అహంకారి ఏదైనా సహాయం చేస్తే దానికి బదులుగా గుర్తింపును, కృతజ్ఞతను ఆశిస్తాడు. కాని ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి సేవను ఒక బాధ్యతగా భావిస్తాడు.
కృష్ణపరమాత్మ గీతలో యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః అని అంటాడు. అంటే స్వార్థం కోసం చేసే పనులు నిన్ను బంధిస్తాయి, లోక కళ్యాణం కోసం చేసే పనులు నిన్ను విముక్తుడిని చేస్తాయి. నీవు చేసే పనిలో నేను అనే స్వార్థం ఉన్నంతకాలం అది అహంకారమే. ఎప్పుడైతే ఆ పనిలో మనం లేదా సమాజం అనే స్పృహ వస్తుందో అది ఆత్మగౌరవంగా మారుతుంది. ఒక గొప్ప నాయకుడికి ఒక నియంతకు మధ్య ఉన్న తేడా ఇదే. నియంత తన అహంకారం కోసం ప్రజలను వాడుకుంటాడు. నాయకుడు తన ఆత్మగౌరవంతో ప్రజలకు సేవ చేస్తాడు. సేవ చేయడం వల్ల నీ స్థాయి తగ్గదు, నీ వ్యక్తిత్వం యొక్క లోతు పెరుగుతుంది. నువ్వు ఇతరులకు సహాయం చేసినప్పుడు నేను వాడికి హెల్ప్ చేశాను అని చెప్పుకోవడం నీ అహంకారానికి ఆహారమివ్వడమే. కాని సహాయం చేసే అవకాశం నాకు దక్కింది అని అనుకోవడం నీ ఆత్మగౌరవానికి నిదర్శనం. అహంకారం నిన్ను ఇతరుల కంటే పైన ఉంచుతుంది, కాని ఆత్మగౌరవం నిన్ను అందరి హృదయాలలో ఉంచుతుంది. నువ్వు అధికారాన్ని కోరుకుంటావా, లేక అందరి ప్రేమాభిమానాలను కోరుకుంటావా?
అహంకారం ఎప్పుడూ పర్ఫెక్షన్ అనే భ్రమలో బతుకుతుంది. నేను ఎప్పుడూ తప్పు చెయ్యను, నాలో లోపాలు లేవు అని ప్రపంచాన్ని నమ్మించాలని అహంకారి ప్రయత్నిస్తుంటాడు. ఈ ప్రయత్నంలో అతను తన అసలు స్వరూపాన్ని కోల్పోతాడు. కాని ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి తన బలహీనతలు తెలుసు. అతను తన లోపాలను దాచుకోడు, వాటిని అంగీకరించి సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాడు. దీన్నే ఆథెంటిసిటీ అంటారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్వధర్మే నిధనం శ్రేయః అనంటాడు. అంటే నీవు నీలా ఉండటమే శ్రేయస్కరం. వేరొకరిలా నటించడం, గొప్పల కోసం ప్రాకులాడటం అహంకారం యొక్క లక్షణం. నీవు నీ అసలైన వ్యక్తిత్వాన్ని గౌరవించినప్పుడు ప్రపంచం కూడా నిన్ను గౌరవిస్తుంది. అహంకారం నిన్నొక కృత్రిమమైన బొమ్మలా మారిస్తే, ఆత్మగౌరవం నిన్నొక జీవమున్న మనిషిలా ఉంచుతుంది. గుర్తుంచుకో, లోపాలు లేని మనిషి ఉండడు. నీ లోపాలను నువ్వు ప్రేమించినప్పుడే నీవు అహంకారమనే సంకెళ్ల నుండి విముక్తుడివవుతావు. ఎప్పుడైతే నువ్వు నేను ఇలాగే ఉన్నాను, నన్ను నేను మెరుగుపరుచుకుంటాను అని ధైర్యంగా చెప్పగలవో, అదే నీ ఆత్మగౌరవానికి మొదటి గెలుపు. నీవొక అందమైన అబద్ధంగా బతుకుతావా, లేకొక సామాన్యమైన నిజంగా నిలబడతావా?
అహంకారం అనేది నీ ఆత్మను కప్పేసిన ఒక దట్టమైన పొర. ఆ పొర వల్ల నీలో ఉన్న వెలుగు నీకే కనిపించదు. అందుకే నువ్వు బయట ఉన్న వస్తువులలో, వ్యక్తులలో నీ విలువను వెతుక్కుంటావు. కృష్ణుడు గీతలో ఒక అద్భుతమైన మాట అంటాడు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్. అంటే నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, నిన్ను నువ్వు కించపరుచుకోకూడదు. ఇక్కడ నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడమంటే నీ అహంకారాన్ని పెంచుకోవడం కాదు, నీలోని దైవత్వాన్ని అంటే ఆత్మగౌరవాన్ని గుర్తించడం.
నువ్వు కేవలం నీ శరీరం కాదు, నీ హోదా కాదు, నీ సంపాదన అంతకంటే కాదు. నువ్వీ అనంతమైన విశ్వంలో ఒక చైతన్య స్వరూపానివి. ఈ సత్యాన్ని గ్రహించిన క్షణమే నీ అహంకారం మంచులా కరిగిపోతుంది. ఎందుకంటే నీవు అందరిలో ఉన్నావని, అందరూ నీలో ఉన్నారని నీకు అర్థమవుతుంది. అహంకారం నిన్ను నేను అనే చిన్న గదిలో బంధిస్తే, ఈ ఆత్మజ్ఞానం నిన్ను అనంతంగా మారుస్తుంది. నీవు నీ విలువను తగ్గించుకోవద్దు, అలాగని ఇతరులకంటే గొప్పవాడిని అని విర్రవీయగొద్దు. సముద్రంలో ఒక అల ఎంత ముఖ్యమో, ఈ సృష్టిలో నీవు కూడా అంత ముఖ్యమే. నీ ఉనికిని నువ్వు గౌరవించుకో. అదే సమయంలో పక్కన ఉన్న అలను కూడా గౌరవించు. ఈ సమతుల్యత సాధించిన రోజే నీవు అహంకారం నుండి ఆత్మగౌరవం వైపు వేసిన అతిపెద్ద అడుగు. నీ లోపల ఉన్న ఆ వెలుగును చూసే ధైర్యం నీకు ఉందా? ఇప్పుడు మనం ఈ ప్రయాణంలో అత్యంత కీలకమైన దశకు చేరుకున్నాం. అహంకారం నుండి ఆత్మగౌరవం వైపు మారడమంటే ఒక పాత ఇంటిని పడగొట్టి అదే పునాదుల మీద ఒక దృఢమైన కోటను నిర్మించుకోవడం లాంటిది. అహంకారం బయటి మెరుగులు దిద్దుకుంటుంది, కాని ఆత్మగౌరవం లోపలి పునాదులను బలపరుచుకుంటుంది. కృష్ణ పరమాత్మ గీత ముగింపులో అర్జునుడికిచ్చే అతిపెద్ద సందేశం కూడా ఇదే. నీ అహాన్ని నాలో విలీనం చెయ్యి, అప్పుడు నీవు అజేయుడవవుతావు. నిజమైన ఆత్మగౌరవం ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసా? అతను తన తప్పులను ఒప్పుకోడానికి భయపడడు. ఎవరైనా తనకంటే బాగా పనిచేస్తుంటే వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తాడు. ఎందుకంటే అవతలి వ్యక్తి ఎదుగుదల వల్ల తన విలువ తగ్గిపోదని అతనికి తెలుసు. అహంకారికి ప్రతి ఒక్కరూ పోటీదారులే, కాని ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి ప్రతి ఒక్కరూ సహచరులే. అహంకారం నిన్ను ఒంటరి విజేతగా ఉంచాలని చూస్తుంది, కాని ఆత్మగౌరవం నిన్ను అందరి ప్రేమాభిమానాలు పొందిన వ్యక్తిగా మారుస్తుంది. నీవు సాధించిన విజయాలను నీ తలకెక్కించుకోకు, అలాగే నీ అపజయాలను నీ గుండెకు తీసుకోకు. గెలిచినప్పుడు వినమ్రంగా ఉండు, ఓడినప్పుడు ధైర్యంగా ఉండు. ఈ రెండింటి కలయికే నిజమైన వ్యక్తిత్వం. నీవు నీ అహంకారాన్ని వదిలేయడానికి సిద్ధమైన మరుక్షణమే నీలో ఒక తెలియని ప్రశాంతత, ఒక అద్భుతమైన శక్తి ప్రవహించడం నువ్వు గమనిస్తావు. ఈ మార్పు కోసం నీవు సిద్ధంగా ఉన్నావా? మిత్రమా, మనం ఈ ప్రయాణాన్ని పూర్తి చేశాం. అహంకారమనే భ్రమను వీడి ఆత్మగౌరవమనే సత్యాన్ని చేరుకున్నాం. ఇప్పుడు నీ మనసు ఒక నిర్మలమైన ఆకాశంలా ఉండాలి. గుర్తుంచుకో, అహంకారాన్ని పూర్తిగా చంపడం ఎవరికీ సాధ్యం కాదు. కాని దాన్ని నీ బానిసగా మార్చుకోవడం నీ చేతుల్లోనే ఉంది. నీ అహంకారం నీకు కిరీటం కాకూడదు. అది నీ వ్యక్తిత్వానికి ఒక రక్షణ కవచం మాత్రమే కావాలి. భగవద్గీత చివరిలో కృష్ణుడు చెప్పినట్లు, నీవు నీ కర్తవ్యాన్ని నిర్వహించు, ఫలితాన్ని నాకు వదిలేయ్. ఎప్పుడైతే నువ్వు నేను అనే పదాన్ని పక్కన పెట్టి నా బాధ్యత అనే పదాన్ని స్వీకరిస్తావో, అప్పుడే నీవు నిజమైన మనిషివవుతావు. ఆత్మగౌరవం ఉన్న వ్యక్తికి ప్రపంచం తలవంచదు. కాని ఆ వ్యక్తి ప్రపంచానికి ప్రేమతో సేవ చేస్తాడు. ఆ సేవలోనే అతనికి అసలైన గౌరవం లభిస్తుంది. నీవు నీ అసలైన వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడానికి ఈ జ్ఞానం ఒక పునాది కావాలని కోరుకుంటున్నాను.